కార్యదర్శి గారు శ్రీ శ్రీనివాసరావు గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్న శ్రీమతి పద్మశ్రీ గారికి, జై భారత్ పార్టీ అధ్యక్షులు పెద్దలు శ్రీ లక్ష్మీనారాయణ గారికి, అలాగే వేదిక పైన ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ నాయకులందరికీ, గంగా భవాని ఇంకా పెద్ద మహిళా నాయకులు ఉన్నారు, కార్మిక సంఘ యోధులు చాలా మంది పెద్దలందరూ ఉన్నారు, పాత్రికేయ మిత్రులందరూ ఉన్నారు. అందరికీ నమస్కారం. ఇది చాలా ప్రాధాన్యత కలిగిన సమావేశం. ఇది రాష్ట్రంలో ఈ రోజున ప్రజా వ్యతిరేక పరిపాలన జరుగుతూ ఉన్నది.
ఉద్యమం మరింత ఉధృతం అవుతుందని చెప్పారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇది ఈ రోజు జరిగేటువంటి దీంట్లో
వారి హక్కుల కోసం, న్యాయపరంగా వారికి రావాల్సిన రాయితీల కోసం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ సోదరీమణులందరూ కూడా ఆందోళన చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం సమస్య పరిష్కారం గురించి ఆలోచించకుండా, వాళ్ళ ఇబ్బందులు ఏమిటి తెలుసుకోకుండా, వాళ్ళకు కావాల్సిందేమిటి, ప్రభుత్వం ఇవ్వవలసిందేమిటి దాని గురించి ఆలోచన చేయకుండా బలప్రయోగం చేసి, ఎస్మా ప్రయోగించి వాళ్ళను భయభ్రాంతులు చేసి మిగతా వాళ్ళకు కూడా ఇదొక హెచ్చరిక జారీ చేసినట్లుగా ఈ ప్రభుత్వం వ్యవహరించటం చాలా తప్పు అని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఈ గుడ్డి ప్రభుత్వానికి, ఈ నిద్ర నటిస్తున్న ప్రభుత్వానికి, ఈ అసమర్థ ప్రభుత్వానికి, ఈ అవగాహన రాహిత్య ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం.
పోలీసులు ఏ విధమైనటువంటి పద్ధతుల్లో వ్యవహరించినా దీనికి బాధ్యత ముఖ్యమంత్రి వహించాల్సి పరిష్కారానికి పూనుకుంటా ఉన్నాం. ఇది ఉధృతం దాలుస్తుంది. ఈ రోజు నుంచి దీని రూపం వేరే రకమైనటువంటి పద్ధతులు.
ఎస్మా ప్రయోగించటానికి ఈ ఇష్యూలో మేము వ్యతిరేకం. ఎస్మా ఎప్పుడు ప్రయోగించాలో ఆ చట్టంలో చాలా స్పష్టంగా ఉంది. ఈ అంగన్వాడీల ఆందోళన ఎస్మా ప్రయోగానికి ఏమాత్రం కూడా అర్హత లేదు, ఎస్మా ప్రయోగించడానికి లేదు. ఈ అంగన్వాడీ ఉద్యమం మీద ఎస్మా ప్రయోగించడానికి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకిస్తూ ఉన్నాం మేము. సమస్యలు శ్రీనివాసరావు గారు చాలా స్పష్టంగా చెప్పారు. ప్రభుత్వం ఇవ్వాల్సిందేమిటి, ఎందుకు ఇవ్వటం లేదు? ఎందుకు ఇవ్వటం లేదంటే ఒక అవగాహన రాహిత్యం వల్ల. ఈ ప్రభుత్వానికి ఆర్థిక విధానం సరైన ఆర్థిక విధానం లేకపోవటం వల్ల, ఈ ప్రభుత్వానికి ఈ ఫినాన్షియల్ కంట్రోల్ లేదు. ప్రభుత్వానికి ఆర్థికంగా ఏ అంశం ముఖ్యమైనది, ఏది ప్రధానమైన అంశం, ఏది అప్రధానమైన అంశం అనేది ఒక అవగాహన లేకపోవటం వల్ల ఈ రోజున విచ్చలవిడిగా డబ్బులైపోతాయి, అప్పు తెచ్చుకుంటాం, డబ్బులైపోతాయి, అప్పు తెచ్చుకుంటాం. ఈ విధానం తప్పితే స్వతంత్రంగా రాష్ట్రం నుంచి ఆర్థికంగా ఎలా బలపడాలి, ఆర్థికంగా ఏ రకంగా మనం పరిపుష్టి చెందాలన్న ఆలోచన లేని ప్రభుత్వాన్ని కూడా మనం ఎన్నుకోవటం మనం చేసిన పొరపాటు అని చెప్పి కూడా రాష్ట్ర ప్రజలు ఇప్పటికే గ్రహించారు. ఇంకా కొంతకాలం ఈ ప్రభుత్వాన్ని భరించక తప్పదు, 2-3 నెలలు. కానీ ఇప్పుడు అంగన్వాడీ సోదరిమణులు కానీ, సర్వశిక్ష అభియాన్ వాళ్ళు కానీ, లేటెస్ట్గా మొన్న 26 నుంచి మున్సిపల్ ఎంప్లాయీస్ చేస్తున్నది కానీ, మొన్న ఒక చర్చలో కూర్చుంటే నేను ఒక పెద్ద లీడర్ వైసీపీ నుంచి కూర్చున్నాం. ఆయన చెబుతున్నాడు ధర్నా చౌక్ అంతా కళకళలాడుతుందండి అంటున్నాడు. ధర్నా చౌక్ కళకళలాడుతుంటే ప్రభుత్వం సిగ్గుపడాలి. అన్ని టెంట్లు వేస్తే కళకళలాడుతుంది అంటాడు. వాళ్ళ అవగాహన రాహిత్యం అలా ఉంది. ముఖ్యమంత్రి అలాగే ఉన్నాడు, వాళ్ళ నాయకులందరూ కూడా అలాగే ఉన్నారు. కళకళలాడుతుందంట ఉమామహేశ్వరరావు. ధర్నా చౌక్ కళకళలాడుతుంది అంటే నీ ప్రభుత్వానికి వ్యతిరేకత కళకళలాడుతుందని కదా, బ్రహ్మాండంగా ఉందని కదా. ఆ మాత్రం ఆ అవగాహన కూడా లేని ప్రభుత్వాన్ని మనం ఎంపిక చేసుకోవటం కూడా మనం కూడా ఓటర్లు కూడా ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం సమయం ఆసన్నమైంది. మన గురించి మనం ఒక చిన్న ఒక చీర కొనాలంటే అక్క గంగా భవాని 3 గంటలు బయటికి రాదు. ఒక చీర కొనడానికి ఇలా షాప్లో అది తీసి ఇది తీసి సెలెక్ట్ చేసుకుంటుంది. అంటే నువ్వు కాదులేమ్మా చెబుతున్నాను, ఒక చీర సెలెక్ట్ చేయాలంటే అటువంటిది 5 ఏళ్ల ప్రభుత్వం, 5 ఏళ్ళని రాష్ట్రంలో పెత్తనం చేసేది, రాష్ట్రంలో బాగోగులు చూసేది, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది, మనకు మంచి భవిష్యత్తునిచ్చేది, మన బిడ్డలకు బంగారు భవిష్యత్తుని ప్రభుత్వాన్ని జస్ట్ లైక్ రాత్రికి రాత్రే తిరగబడింది అంటారు. ఎట్లా తిరగబడతాయి రాత్రికి రాత్రే అభిప్రాయాలు? ఎన్ని రాజకీయ పార్టీలు ఉంటే రాజకీయ పార్టీ మీద అభిప్రాయం రాత్రికి రాత్రి ఎట్లా తిరగబడుతుంది? అందుకని ప్రజల్లో కూడా మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఈ రోజున అంగన్వాడీలో చెబుతుంటే నాకు బాధేసింది. ఆ అంగన్వాడీ సోదరిమణులు బయలుదేరి వాళ్ళు 100-200 రూపాయలు రోజు ఖర్చు పెట్టుకొని వాళ్ళకి వచ్చేదంతా వాళ్ళ జీతం అంతా వాళ్ళ సొంత బిడ్డలను చూసుకుంటూ సొంత బిడ్డలాగా చూసే ఆ బిడ్డలను కూడా చూసుకొని వస్తున్నారని చెబితే చాలా బాధేసింది. పూర్తిగా బిడ్డలను వదలలేదు వాళ్ళు. తెల్లవారుజామునే లేచి వాళ్ళకి కావాల్సిన అవసరాలు చూసుకొని ఇక్కడికి వస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. ఈ మాత్రం కూడా గ్రహించకుండా నిన్న చూశాను నేను ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారును బొత్స గారు ఇక్కడ మున్సిపల్ ఎంప్లాయీస్ చర్చలు అనుకుంటా. అసలు వాళ్ళు చెబుతున్న వింటలేదు. బొత్స ఆకాశంలోకి చూస్తున్నాడు, ఇతను ఎటో చూస్తున్నాడు. అసలు నన్ను అడిగితే వాళ్ళు లేచి రావాలి అక్కడి నుంచి. ఆ బొత్స బాబు ఆయనకు అర్థమవుదు, ఆయన అర్థమయ్యేటట్టు జనానికి చెప్పలేడు ఆయన. అటు ఆకాశం నాకు చాలా కోపం వచ్చింది అసలు, తెర మీద ఆ టీవీ పగలకూడదన్నంత కోపం వచ్చింది నాకు. వాళ్ళంతా బాధలు చెబుతూ ఉంటే పైకి చూస్తాడు బొత్స. ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏదో పక్కన మాట్లాడుకుంటూ ఆ ఫోన్లో మాట్లాడుకొని మెసేజ్ చూస్తున్నాడు. What is the fun of calling? వాళ్ళని పిలవటం ఎందుకు, చర్చలు కానీ పిలిచి. అందుకని ఈ ప్రభుత్వం బాధ్యత రాహిత్య ప్రభుత్వం ఇది. ఏ ఇష్యూ మీద కూడా అవగాహన లేదు ఈ ప్రభుత్వానికి.
ఎలా పరిష్కరించాలో కూడా తెలియదు ఈ ప్రభుత్వానికి. ఆ సజ్జల రామకృష్ణారెడ్డి ఒక్కడే అన్నీ అతనే నటించాల్సి వచ్చింది, అన్నీ అతనికే తెలిసినట్టు వ్యవహరించదు. ఒక చిన్న చిరుద్యోగి నేను అతన్ని నైపుణ్యాన్ని, అతని ఇంటెలిజెన్స్ని కించపరచాలని అన్నీ ఆయనే. బిడ్డ కడుపు నొప్పి వచ్చిందంటే ఆయనే వైద్యం చేయాలి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక స్థితి బాగాలేదు, ఢిల్లీలో మనకి బ్రేక్ పడిందంటే ఆయనే చెప్పాలి. అంటే ప్రతి పని ఆయనే చేయాలి. మంత్రులు ఏమయ్యారు, మంత్రిమండలి ఏమైంది, మేధావులు ఏమయ్యారు, ఈ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులందరూ ఏమయ్యారు?
పరిష్కారానికి పూనుకుంటా ఉన్నాం.
ఎవరు లేదు, వన్ మ్యాన్ షో.
ఇది ఉధృతం దాలుస్తుంది. ఈ రోజు నుంచి దీని రూపం వేరే రకమైనటువంటి పద్ధతుల్లో వస్తుంది.
ఆయన వెనకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఈయన ముందుండి నడుపుతాడు.
ఇది మొదలు, ఇదే ఎండ కాదు.
అందుకని రాష్ట్ర ప్రజలు, పెద్దలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా అవగాహనతోటి మనం వ్యవహరించవలసిన, భవిష్యత్తులో మనం బాధ్యతాయుతంగా మనం వ్యవహరించవలసిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ, నేను వచ్చేటప్పుడు మా అధినేత చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను, నేను అయ్యా ఇట్లా కమ్యూనిస్ట్ పార్టీ మన శ్రీనివాసరావు గారు పిలిచారు, వెళ్తున్నాము అంటే తప్పకుండా అంగన్వాడీలు చేస్తున్న ఆందోళనకే కాదు, మిగతా వాళ్ళు చేస్తున్న ఆందోళన, మున్సిపల్ ఎంప్లాయీస్ చేస్తున్న ఆందోళన కావచ్చు, సర్వశిక్ష అభియాన్ వాళ్ళు కావచ్చు, రేపో మాపో 108 104 వాళ్ళు కూడా ఈరోజు నోటీస్ ఇవ్వడానికి వెళ్ళారు వాళ్ళు.
ఇది ఇప్పటికైనా మున్సిపల్ మంత్రి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమం మరింత ఉధృతం.
అన్ని ఆందోళన ఈ ప్రభుత్వం చాలా పొగరబోత్తనంగా వ్యవహరిస్తుంది, అవగాహన రాహిత్యంతో వ్యవహరిస్తుంది. మనం తప్పకుండా వాళ్ళ ఇష్యూ